సంగం మండలం అన్నారెడ్డిపాలెం, సిద్దిపురం గ్రామ పంచాయతీలలో వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. మేకపాటి విక్రమ్ రెడ్డికి స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రజలకు మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ఏడు రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయని, మీ కుటుంబంలో జరిగిన సంక్షేమాన్ని చూసే మాకు ఓటు వేయాలని కోరారు. గత ప్రతిపక్ష ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల పాటు తీవ్ర వర్షాభావం, దుర్భిక్ష పరిస్థితులను ప్రజలు ఎదుర్కొన్నారన్నారు. సోమశిల జలాశయంలో చుక్క నీరు లేకుండా పోయిందని, అప్పట్లో రైతులు ఎన్నో ఇబ్బందులు పడ్డారన్నారు. అయితే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక నాలుగు సంవత్సరాల పాటు వర్షాలు పుష్కలంగా కురిశాయని, జలాశయాలన్నీ నిండుకుండల్లా మారాయన్నారు. చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చిన హామీలను ప్రజలంతా ఒక్కసారి గుర్తు చేసుకోవాలన్నారు. రైతులకు రుణమాఫీ, డ్వాక్రా సంఘాలకు పదిహేను వేల కోట్లు, ఇంటికో ఉద్యోగం, నిరుద్యోగ భృతి ఇలాంటి ఎన్నో హామీలిచ్చారని, ఎన్నికల్లో గెలిచిన అనంతరం ఒక్క హామీని కూడా అమలు చేయలేదన్నారు. ఒకటవ తేదీ పింఛన్ ఇంటికి అందించే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారని, చంద్రబాబు నాయుడు చేసిన పని వల్ల వాలంటీర్ సేవలు నిలిచిపోవడంతో పింఛన్ అందుకుంటున్న వృద్ధులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. ప్రస్తుతం ఉన్న ఎండలకు బయటకు వెళ్లి పింఛన్ తీసుకుంటున్న వృద్ధులలో గత నెలలో ముప్పై ఒక్క మంది, ఈ నెలలో ఏడు మంది మృతి చెందారని, ఈ పాపం చంద్రబాబు నాయుడికే తగులుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ పులగం శంకర్ రెడ్డి, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, బాలచంద్రారెడ్డి, సొసైటీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, రావుల ప్రసాద్ గౌడ్, ముడి మల్లికార్జున్ రెడ్డి, చందనకుమార్, ఫణీంద్రారెడ్డి, శంకరయ్య, గంటా నరసింహులు, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఆరు నెలలు పనిచేసి
వెళ్ళిపోవాలా అన్న దృష్టి వల్లే నేను వచ్చాను ఈ పట్టాలు.
దాని తర్వాత ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకో అద్భుతమైన పని జరిగింది. మన ఇంట్లో ఫ్యాన్ కాకుండా దేవుడు కూడా ఫ్యాన్ ఆన్ చేశాడు ఈరోజు. దేవుడు కూడా ఈరోజు ఫ్యాన్ ఆన్ చేశాడు. తప్పకుండా సూచనలు అయితే మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఎవరు? దేవుడు కూడా తీర్పిస్తున్నాడు. మనకి మీకు అంతా గుర్తుంది కదా, ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ఉన్నప్పుడు నీళ్ల కరువు ఎంత ఉండలేదు, వర్షాలు కూడా తక్కువ, మన డ్యాంలో కూడా నీళ్లు తక్కువ. ఈ నాలుగు సంవత్సరాలు మాత్రం పుష్కలంగా నీళ్లు పడ్డాయి, పుష్కలంగా వర్షం పడింది. డ్యాంలో అయితే ఫుల్లుగా నీళ్లు పడ్డాయి. మన వ్యవసాయం కూడా అన్ని విధాలుగా రైతులందరికీ ఎంతో సంతోషంగా ఉండేటట్టు పడ్డాయి. ఈసారి రేటు కూడా అద్భుతమైన రేటు. అంతా కలిపి ఏడు రోజులే మిగిలింది. మన ఎన్నికలకు అంతా కలిపి ఏడు రోజులమ్మ. వచ్చే ఒక్క వారం రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆయన ఐదు సంవత్సరాల్లో, ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో రుణమాఫీ చేస్తా అన్నాడు. ఏమైంది?
ఎగ్గొట్టాడు. పొదుపు సంఘాలకి ఏం చెప్పాడు? పదిహేను వేల కోట్లు మీకు ఇస్తాను, మీ ఏం భయపడబాకండి, మీ రుణాలన్నీ తీర్చేస్తానని చెప్పాడు. కరెక్ట్గా ఒక సంవత్సరం తర్వాత మీరు అందరూ పాపం జాలేసి కొంచెం అమ్ముడు అంటే నమ్మకి నమ్మిచ్చి కదా, దాని సంగతి ఏంటంటే ఏం పిచ్చోడివా నువ్వు, ఇవన్నీ చేస్తే నా సంగతి ఏందన్నాడు. మన ముఖ్యమంత్రి గారు మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు నడిచి మన కష్టాలంతా చూసి నవరత్నాలను పెట్టి ప్రతి ఒక్కటి అమలు చేశారు. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఇంటింటికి వాలంటీర్ పెట్టి పెన్షన్ కానీ రకరకాలుగా అన్ని విధాలుగా సచివాలయం పెట్టి మొత్తం పరిపాలన గ్రామ స్థాయికి తీసుకొచ్చారు. ఇవన్నీ చూసి ఈ ఎన్నికల సమయంలో చంద్రబాబు గారు ఎలక్షన్ కమిషన్కి రాసి వాలంటీర్లు పనిచేయకూడదు అన్నారు. పంపించి వాలంటీర్ని పక్కన పెట్టారు. ఈ రెండు నెలలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రజలందరూ మీ అందరికీ తెలుసు. వయసు ఉన్నోళ్ళైతే, పెద్దవాళ్ళైతే బ్యాంకులు పోవడానికి, ఇట్లాంటి ఎండలు పోవడానికి దాదాపు పోయినసారి నెలలో ముప్పై ఒక్క మంది చనిపోయినారు. ఈ నెలలో ఏడు మంది. అంటే ఆ పాపం ఎవరు చుట్టుకుంటుంది? ఒక మంచి వ్యవస్థ, ఇంటింటికి పోయి వాలంటీర్ సేవలు అందించే వ్యవస్థ, దాన్ని ఆపడం అనేది దానికన్నా పాపం ఇంకేం లేదు. జాగ్రత్తగా ప్రతి ఒక్క ఓటు మన ముఖ్యమంత్రి గారు ఎంతో ధైర్యం వస్తుంది. ఏం కోరుతున్నాడు? మీరు మీ సొంత ఇంటికి పోయి మీ పాస్బుక్ కానీ మీ అకౌంట్ బుక్ కానీ చూసుకొని మీకు లబ్ధి జరిగిందా లేదా అని అడుగుతున్నారు. పక్కన మాట వినబాకండి, ఎవరో చెప్పేది వినబాకండి, మీ ఇంటికి పోండి, మీ సొంతంగా చూసుకొని మీకు మంచి జరుగుంటేనే మాత్రం మీకు మంచి జరుగుంటేనే మాత్రం ఆయనకు ఓటేయండి అని చెప్పి అంత కోరుకుంటున్నాను.